హాయ్ అండి, నమస్తే. Welcome to Rohini Krishna's world. ఈరోజు రెసిపీ aloo menthikura fry అండి. ఈ కర్రీ మనం రైస్లోకి తీసుకోవచ్చు, చపాతీ, పూరి దేంట్లోకి తీసుకున్నా కూడా చాలా రుచిగా ఉంటుంది. Perfect combination. ఈ కర్రీ చేసుకోవటం చాలా ఈజీ. మరి ఈ ఆలు మెంతికూర ఫ్రైకి ఎలా చేసుకోవాలో, ఏమేమి కావాలో మీకు ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్గా నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ ఆలు తీసుకొని పైన పీల్ అంతా తీసేసి ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఇలా చేసుకున్న ఈ ఆలూని మనం వాటర్లో వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి మెయిన్ అంటే అంటే మెయిన్ డిష్ వచ్చేసరికి మెంతికూర కదా. ఈ మెంతికూరని తీసుకుని శుభ్రంగా కడిగేసేసి నేను ఈ విధంగా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా సిజర్తో కట్ చేసుకున్నా సరిపోతుంది. ఈ మెంతికూర వచ్చేసరికి ఇది నా గార్డెన్లోదండి. మెంతికూర పెంచుకోవటం చాలా ఈజీ, చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఒక గుప్పెడు మెంతులు కనుక నానబెట్టేసేసి మనము మట్టిలో వేసి పైన లైట్గా మట్టితో కవర్ చేయాలండి. రోజు నీళ్లు కనుక చల్లుతుంటే మనకి పది రోజుల్లోనే మెంతికూర అనేది స్టార్ట్ అవుతుంది. ఈ పది రోజుల మెంతికూర నుంచి మనం వాడుకోవచ్చు. చిన్న మెంతికూరగా ఉంటుంది. ఇంకొక పది రోజులు ఆడితే మనకి పెద్ద సైజు పెరుగుతుంది అన్నమాట. సో మనకి పది రోజుల నుంచి ఈ మెంతికూరను వాడుకోవచ్చు. చాలా ఈజీగా పెంచుకునే పంట మెంతికూర అయితే. సో ఈ మెంతికూర అంతా ఈ విధంగా సన్నగా కట్ చేసేసుకున్నాం కదా, దీన్ని అంతా ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాము. ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేసేద్దామండి. నేను ఒక కర్రీకి ఒక గిన్నె పెట్టేసుకుని ఆయిల్ వేసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకుని తాలింపు గింజలు వేసుకోవాలి. అలానే జీలకర్ర అండి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని తాలింపు గింజలు వేగగానే ఇప్పుడు దీంట్లోకి మనము ముందుగానే ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని నేను సన్నగా కట్ చేసుకున్నాను, అది వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు, ఇవన్నీ వేసేసి ఆయిల్లో కొంచెం సేపు వేయించాలండి. ఉల్లిపాయ అనేది కొంచెం మరీ బ్రౌన్గా కాకుండా ఒక రెండు నిమిషాల పాటు పచ్చి వాసన పోయే వరకు మనము ఆ ఉల్లిపాయలు అనేది వేయించాలి. అలా ఒక నిమిషం పాటు ఉల్లిపాయలు వేయించగానే దానిలోకి అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ అండి, అది ఒక స్పూన్ వేసుకోవాలి మనము. దానిలో ఉన్న పచ్చివాసన పోయే వరకు కూడా మనము ఇంకొక నిమిషం పాటు వేయించుకోవాలి ఆయిల్లో. ఈ విధంగా ఉల్లిపాయను అల్లం చిన్నుల్లిపాయ బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందే ముక్కలుగా కట్ చేసి వాటర్లో వేసుకున్నాం కదా, ఆ ఆలు ముక్కలు అన్నిటిని కూడా దీంట్లో వేసేసుకోవాలండి. వేసేసుకొని ఇప్పుడు ఈ ఆలు ముక్కలను ఫ్రై చేసుకోవాలి మనము. ఆ ఆయిల్లో ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకుంటూ టాస్ చేయాలి. ఈ విధంగా చేయటం వల్ల ముక్క అనేది కింద అంటుకోకుండా ఉంటుంది, ప్లస్ ఒకటి ఒకటి ఇట్లా ముద్దగా అయిపోకుండా పొడి పొడిలాడుతూ ఉంటుంది. సో ఈ విధంగా ఒక నిమిషం పాటు బాగా ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు దీనిలోకి తగినంత సాల్ట్ వేసేసుకోవాలి. అలానే పసుపు కూడా వేసేసుకోవాలి.
వేసేసుకొని ఈ పసుపు ఉప్పు అనేది ముక్కలకి పట్టేటట్టు బాగా కలిపేసుకోవాలండి. ఈ పసుపు వేయటం వల్ల ఏమవుతుందంటే ముక్క అనేది మనం పచ్చి ముక్కలు వేసాం కాబట్టి సాఫ్ట్గా అవటానికి ఈ పసుపు ఉప్పు అనేది మనకి యూజ్ అవుతుంది. సో ఈ విధంగా బాగా ముక్కలకు పట్టేసేట్టు కలిపేసేసుకొని మనం ఇప్పుడు మూత పెట్టి మూత పెట్టేసుకొని ఆ బంగాళదుంప అనేది మెత్తగా అయ్యే వరకు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఒక పది నిమిషాలు అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి కంపల్సరీగా. పది నిమిషాలు అయిన తర్వాత తీసి చూద్దాం. చూసారా, లైట్గా అడుగున పట్టినా కూడా బంగాళదుంప అనేది బాగా ఉడికింది. సో ఈ టైంలో మనం ఏం చేయాలంటే ముందుగా కట్ చేసుకున్న మెంతి కూర ఉంది కదా, ఆ మెంతి కూర మొత్తం వేసేసుకోవాలి. ఇప్పుడు మెంతికూర వేసేసుకొని అలానే దీంట్లోకి ఇంకా మనము స్పైసీకి కారం వేసుకోవాలండి. మన కారం మన టేస్ట్ తగ్గట్టుగా కారం వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఈ మెంతి కూరను ఆ కారము బంగాళదుంపకి పట్టేటట్టు బాగా కలిపేసేసుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకుని మనం menthikura aloo fry చేసేటప్పుడు బంగాళదుంపను మనం ఉడికించిన బంగాళదుంప వేయకూడదు, పచ్చి ముక్కలతోనే చేసుకోవాలి. అప్పుడే బాగుంటుంది కర్రీ అనేది. సో ఈ మే ఈ ఆకుకూరను ఆ కారం కలిసేటట్టు బాగా కలిపేసేసుకోవాలి. కలిపేసేసుకొని మనము సిమ్లో పెట్టేసేసుకొని మూత పెట్టేసేసి ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించాలండి. ఇప్పుడు అంటే ఇలా మూత పెట్టడం వల్ల ఆకు అనేది మగ్గుతుంది, అలానే కారంలో ఉన్న పచ్చి వాసన కూడా పోతుంది. సో చూసారా, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మొత్తం కారము ఆ మెంతికూర కూడా బాగా ఉడికిందండి. చూసారా, మొత్తం కలిసిపోయింది. చక్కగా మంచి గుమగుమలాడే ఆలు మెంతికూర రెడీ అయింది. ఇది చపాతీలోకి బాగుంటుంది, రైస్ పూరి దేంట్లోకైనా బాగుంటుంది. సాంబార్ చేసుకొని సైడ్ డిష్గా కూడా పెట్టుకోవచ్చు. మెంతి ఫ్లేవర్ అనేది సూపర్ ఉంటుందండి ఈ కర్రీలో అయితే. ఇది సాయంత్రం పూట కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఎక్కువగా చపాతీలోకే నేను చేస్తూ ఉంటాను ఈవినింగ్ టైం అయితే, చాలా చాలా బాగుంటుంది. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఈ ఆలు menthikura fry అనేది. మరి ఇదేనండి ఈరోజు నా రెసిపీ అయితే. నా రెసిపీ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, అలానే లైక్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి, బాయ్.